ఆదివాసీలపై ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ఆదివాసీలపై కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ఆదివాసీలపై కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత. ఏజెన్సీలో 100కి 100% ఉద్యోగాలు గిరిజనులకే ఇవ్వాలి. ఏజెన్సీలో 100కి 100% ఉద్యోగాలు గిరిజనులకే ఇవ్వాలి. ఏజెన్సీ స్పెషల్ డిఎస్సికి ఆర్డినెన్స్ తీసుకురావాలి. ఏజెన్సీలో 100కి 100% ఉద్యోగాలు ఇవ్వాలి. గిరిజన చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. గిరిజన నశించాలి. గిరిజనులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి. వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత. కేటాయించాలి. వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత. వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత. గిరిజన చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. 100% స్పెషల్ డిఎస్సికి ఆర్డినెన్స్ తీసుకురావాలి.
ఐటీడీఏ లెవెల్లో స్పెషల్ డిఎస్సి విడుదల చేయాలి. ఐటీడీఏ లెవెల్లో స్పెషల్ డిఎస్సి విడుదల చేయాలి. జీవో నెంబర్ 3ని చట్టబద్ధత కల్పించాలి. జీవో నెంబర్ 3ని చట్టబద్ధత కల్పించాలి. జీవో నెంబర్ 3ని చట్టబద్ధత కల్పించాలి. ఐటీడీఏ లెవెల్లో స్పెషల్ డిఎస్సి విడుదల చేయాలి. ఉద్యోగాలన్నీ గిరిజనులకే ఇవ్వాలి. గిరిజన ప్రాంతంలో ఉద్యోగాలన్నీ గిరిజనులకే ఇవ్వాలి. ఆదివాసీ హక్కులు చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. ఆదివాసీ చట్టాలు హక్కులు పటిష్టంగా అమలు చేయాలి. ఐటీడీఏ లెవెల్లో స్పెషల్ డిఎస్సి విడుదల చేయాలి. ఐటీడీఏ లెవెల్లో స్పెషల్ డిఎస్సి విడుదల చేయాలి. జీవో నెంబర్ 3ని చట్టబద్ధత కల్పించాలి. జీవో నెంబర్ 3ని చట్టబద్ధత కల్పించాలి. బంద్ను చేయాలి. ప్రతి ఒక్కరు బంద్ను సహకరించాలి. ప్రతి ఒక్కరు బంద్ను సహకరించాలి. ఆదివాసీ గిరిజనులు చేస్తున్న బంద్ను సహకరించాలి. ఆదివాసీ గిరిజనులు చేస్తున్న బంద్ను సహకరించాలి.